మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి వీడియో నోటిఫికేషన్స్ని పొందండి. హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకాల్లో భాగంగా ఎవరైతే సెలక్షన్ లిస్ట్లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు నుంచి బాండ్ పేపర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఈ బాండ్ పేపర్లో ఏముంది, సో ఈ అంశాలపైన అభ్యర్థులు ఎందుకు ఆందోళన చెందుతున్నారు, సో వాటిపైన అధికారులు ఏమంటున్నారో ఒకసారి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దీనికి సంబంధించి ప్రముఖ పత్రికలో మనకు ఆర్టికల్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూడొచ్చు. సో మనం అబ్జర్వ్ చేసినట్లయితే బాండ్ రాసిస్తేనే ఆఫర్ లెటర్ అనేది మనకు హెడ్డింగ్ తోటి మనకు ఆర్టికల్ అనేది రావడం జరిగింది. సో జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకాల్లో నిబంధనలపై అభ్యర్థుల ఆవేదనని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మన సబ్ టైటిల్ కింద 3 ఏళ్ళు ఒకే తీరుగా వేతనము, పనితీరు బాగుంటేనే కొనసాగింపు, లేదంటే కారణం చెప్పకుండా తొలగించే అవకాశము. సో నిబంధనలు అంగీకరిస్తూ బాండ్ పేపర్పై సంతకం చేయాల్సిందే అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. సో ఇందులో ఏ అంశాలు ఉన్నాయో మనకి ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ బాండ్ పేపర్కి సంబంధించి కొంత మనకి ఇక్కడ అయితే ఇమేజ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం డీటెయిల్డ్గా మ్యాటర్లోకి వెళ్తే ఇక్కడ చూడొచ్చు, జూనియర్ పంచాయతీ కార్యదర్శి ఉద్యోగానికి ఎంపికైన అభ్యర్థులకు నిబంధనలు భయపెడుతున్నాయని మనకి ఇక్కడ రాయడం జరిగింది. సర్టిఫికెట్ల పరిశీలన అనంతరం వారితో జిల్లా పంచాయతీ అధికారులు 100 రూపాయల స్టాంపు పేపర్ మీద సంతకం చేయించుకుంటున్నారు. బాండ్ పేపర్ రాసిస్తేనే ఆఫర్ లెటర్ ఇస్తామని చెప్తున్నారు. సో ఈ అంశాన్ని నోటిఫికేషన్లో పొందుపరిచామని అధికారులు చెప్తున్న అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 9355 జూనియర్ పంచాయతీ కార్యదర్శుల ఉద్యోగాల భర్తీకి సో అక్టోబర్లో పరీక్ష నిర్వహించి ఫలితాలు విడుదల చేశారు. అన్ని జిల్లాల్లో సర్టిఫికేట్ల పరిశీలన కూడా పూర్తయింది. సో ప్రస్తుతం ఆఫర్ లెటర్ల ప్రక్రియ అనేది నడుస్తుందని మనకు తెలియజేయడం జరుగుతుంది. సో అయితే ఇందులో కఠిన నిబంధనలు ఉన్నట్లుగా మనకి ఇక్కడ మనకు పేర్కొనడం జరిగింది. సో జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకంలో విధించిన నిబంధనలు కఠినంగా ఉన్నాయని అభ్యర్థులు అంటున్నారు. 3 ఏళ్లు కాంట్రాక్టు పద్ధతిన వీళ్ళను తీసుకోనున్నారు. ఈ కాలంలో నెలకు వేతనం కింద 15,000 ఇస్తారు. పనితీరును ఎట్లా ఏటా పరిశీలించిన తర్వాత అగ్రిమెంట్ పొడిగిస్తామని, పనితీరు బాగా లేకపోతే ఉద్యోగం నుంచి తొలగిస్తామని నిబంధనలో పేర్కొన్నారు. సో పనితీరు బాగుంటూనే 3 ఏళ్ల తర్వాత ఉద్యోగాన్ని రెగ్యులర్ చేస్తామని అందులో ప్రస్తావించారు. ఈ 3 ఏళ్ల కాలంలో రవాణా భత్యము, ఇతర అలవెన్సులు, సెలవులు ఉండవని, సో జిల్లాలో ఎక్కడ పోస్టింగ్ ఇచ్చినా చేసేందుకు సిద్ధంగా ఉండాలని స్పష్టం చేశారు. అంతేకాకుండా పోస్టింగ్ ఇచ్చే గ్రామంలోనే నివసిస్తామని సంతకం చేయాలని, పనితీరు బాగాలేదని అధికారులు నిర్ధారణకు వస్తే ముందస్తు సమాచారం, ఎటువంటి కారణాలు చెప్పకుండా ఉద్యోగం నుంచి తొలగిస్తామని నిబంధనల్లో పేర్కొన్నారు. సో ఉద్యోగాన్ని రెగ్యులర్ చేయాలని ప్రశ్నించినా, కోర్టుకు వెళ్ళినా బాండును ఉల్లంఘించినట్లుగా పరిగణించి ఉద్యోగం నుంచి తొలగిస్తామని నోటిఫికేషన్లో తెలిపారు. సో జూనియర్ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తూ ఏ యూనియన్లో, ఏ అసోసియేషన్లో చేరబోమని అంగీకరిస్తూ బాండ్ పేపర్ మీద సంతకాలు చేయాలని అభ్యర్థులకు జిల్లా పంచాయతీ అధికారులు తేల్చి చెప్తున్నారు. సో ఉద్యోగంలో జాయిన్ అయ్యే ముందు విద్యార్హతకు సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వాలని షరతులు విధించారు. సో దీనివల్ల అభ్యర్థులు అనేది అయోమయంలో ఉన్నారని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. సో ఎక్కడ లేని నిబంధనలు విధించారని, తమకు ఏం చేయాలో తెలియడం లేదని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, 3 ఏళ్ల పాటు ఒకే రీతిగా వేతనం ఇస్తూ పనితీరును లెక్కించడం, సంతృప్తి చెందితేనే పొడిగిస్తానడం సరికాదని అంటున్నారు. సో రెగ్యులర్లో భాగంగా ఉద్యోగాలు భర్తీ చేయకుండా ఇలా నిబంధనలతో ఉద్యోగంలోకి తీసుకోవడం ఏమిటని ప్రశ్నిస్తున్నారని మనకి ఇక్కడ వివరించడం జరిగింది. సో బాండ్ పేపర్ రాసిచ్చిన తమ ఉద్యోగం కొనసాగుతుందో లేదో తెలియదని, 3 ఏళ్లకు రెగ్యులర్ చేస్తారో లేదో తెలియదని ఆందోళన చెందుతున్నారని చెప్తున్నారు. సో నిబంధనలు ఎత్తివేయాలని కోరుతున్నారు. అధికారులు మాత్రం ముందే నోటిఫికేషన్లో అన్ని వివరాలు సూచించామని, దాని ప్రకారమే నడుచుకుంటామని స్పష్టం చేశారని ఇక్కడ మనకు తెలుస్తుంది. సో అయితే మనకి ఇక్కడ సో దీనికి సంబంధించి అధికారులు ఏమంటున్నారు ఒకసారి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అది కూడా చూద్దాము. సో పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి వికాస్ రాజ్ గారు చెప్పినటువంటి సమాచారాన్ని కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నిబంధనలు పాటించాల్సిందే. జూనియర్ పంచాయతీ కార్యదర్శుల పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్లోనే అన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఎంపికైన వారు ఫాలో కావాల్సిందే. నిబంధనలు అంగీకరించి బాండ్ మీద సంతకం చేసి ఇస్తేనే ఉద్యోగంలో తీసుకుంటామని నోటిఫికేషన్లో పేర్కొన్నామని ఇక్కడ వివరించడం జరిగింది. సో అదేవిధంగా ఉద్యోగానికి ఎంపికైనటువంటి ఒక అభ్యర్థి నల్గొండ జిల్లా నుంచి ఏమంటున్నారో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బాండ్ పేపర్ మీద సంతకం చేశా, నేను జూనియర్ పంచాయతీ కార్యదర్శి ఉద్యోగానికి ఎంపికయ్యాను. నోటిఫికేషన్లో పేర్కొన్న విషయాలను అంగీకరిస్తూ 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద సంతకం తీసుకున్నారు. సమయం లేకపోవడంతో బాండ్ పూర్తిగా చదవలేకపోయా, షరతులు అభ్యంతరకరంగా ఉన్నాయి. వీటి మీద చాలామంది అయోమయంలో ఉన్నారని కూడా తమ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. సో మరొక అభ్యర్థి ఎంపికైనటువంటి ఉద్యోగానికి ఎంపికైనటువంటి అభ్యర్థి కూడా ఇవ్వడం జరిగింది కామారెడ్డి జిల్లా నుంచి. సో షరతులు సరికాదు, నోటిఫికేషన్లో 3 ఏళ్ల కాంట్రాక్టు పద్ధతిలో తీసుకుంటున్నామని పేర్కొన్నారు. కొత్త నోటిఫికేషన్లు విడుదల చేయకుండా భర్తీ చేసే వాటిలో షరతులు పెట్టడం ఏమిటని, ఇది చాలా సమస్యగా మారింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల తప్పని పరిస్థితుల్లో బాండుకు అంగీకరించి ఉద్యోగంలో చేరుతున్నామని కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తంగా ఏదైతే మనకు తెలంగాణ జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకాలు చేపట్టేటప్పుడు అభ్యర్థుల నుంచి తీసుకుంటున్నటువంటి బాండ్ పేపర్లో ఉన్నటువంటి అంశాలు, అభ్యర్థులు వ్యక్తం చేస్తున్నటువంటి అంశాలు, సో వాటిపైన అధికారులు చెప్తున్నటువంటి విషయాలు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎడ్యుకేషనల్, ఎంప్లాయ్మెంట్, టెక్నాలజీ సమస్య వెళ్ళడం పొందడం కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ venkatbtaని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching this video. Bye, have a nice day.